అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని కాదని మోసం చేసే అవకాశం కూడా ఉంది. దీనివల్ల మీరు కోపంతో మరి డిప్రెషన్లో కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మీకు దీనివల్ల ఏమీ లాభం లేదు. మీకు ఇది మంచిగే జరిగిందన్న విషయాన్ని కొంతకాలం తర్వాత మీరు తెలుసుకుంటారు. నిరుద్యోగులు శుభవార్త అందుకుంటారు. ఆర్థిక ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉన్నత స్థాయి వారితో ఉపయోగకర పరిచయాలు ఏర్పడతాయి. కొందరు మిత్రుల తోడ్పాటుతో ముఖ్యమైన పనులు, వ్యవహారాలని సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో జీతభత్యాలు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. అదనపు ఆదాయానికి లోటుండదు. కొద్ది శ్రమతో అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ఇంట బయట ఖర్చులు బాగా పెరిగి మరి కొంతమంది ఇబ్బంది కూడా పడతారు. కొద్దిగా వైద్య ఖర్చులు కూడా తప్పకపోవచ్చు. మరి ఈరోజు 1-2 ఆర్థిక సమస్యలు మాత్రం పరిష్కారం అవుతాయి. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆర్థిక సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. డబ్బు ఇచ్చినా తీసుకున్నా తప్పకుండా ఇబ్బందులు పడతారు. అంటే అప్పు ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు, అప్పు ఎవరికి ఇవ్వకూడదు ఈరోజు మీరు. ఇది గుర్తించదగినటువంటి విషయం. ఎటువంటి ప్రయత్నం చేపట్టినా కూడా తర్వాత సఫలమవుతారు. ముఖ్యంగా ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన స్పందన లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలు సాదా సీదాగా సాగిపోతాయి. సంపాదన మార్గాలు అనుకూలంగానే ఉంటాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు అయితే బాగా వస్తాయి. ఈరోజు ఉద్యోగ జీవితాల్లో 1-2 శుభవార్తలు వినడానికి అవకాశం కూడా ఉంది. వృత్తి వ్యాపారాల్లో జోరు పెరుగుతుంది. అదనపు రాబడికి లాభాలకు లోటుండదు. కొద్ది ప్రయత్నంతో రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. పెళ్లి ప్రయత్నాల్లో సానుకూల సమాచారం అందుకుంటారు. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. దైవకార్యాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ముఖ్యమైన పనుల వల్ల ఇంటా బయట శ్రమ తిప్పట ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి ఆరోగ్యానికి ధోకా ఉండదు. ఉద్యోగ జీవితంలో పనిభారం, పని ఒత్తిడి కాస్తంత ఎక్కువగానే ఉంటుంది. విశ్రాంతికి కొంతమంది దూరం అవుతారు. నిరుద్యోగులకైతే తప్పకుండా ఉద్యోగ యోగం అనేది పడుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా ఉండటానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. వ్యాపారాలు మరి లాభదాయకంగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ఇష్టమైన వ్యక్తులతోటి కలిసి మంచి సమయం గడిపే ప్రయత్నాలు జరుగుతాయి. మరి ప్రేమ విషయం పెళ్లి వరకు వెళ్తుంది. ప్రేమ విషయాల్లో మీకు మెరుగుదల అవసరం అవుతుంది.
ఈరోజు ప్రేమికులకు సానుకూల పవనాలు వీస్తుంది. ఈరోజు ఆటంకులు అడ్డంకులు ఏమన్నా ఉన్నా కూడా ప్రేమికులకు తొలగించబడతాయి. ఈరోజు కనుక ఈ రాశి వారు ఏదైనా మంచి ఈ పరిహారం చేసినట్లయితే కనుక ఏదైనా పరిస్థితి ఉన్నా సమస్య ఉన్నా తొలగించబడుతుంది. చక్కగా దాని నుండి బయటకు రాగలుగుతారు. మరి ఈ పరిహారం కొరకు మరి ఈ రాశివారు మరి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నల్ల గోరువింద గింజల పరిహారం చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ, ఇంట్లో వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలైనా ఏ సమస్యలైనా ఇంట్లో సభ్యులందరి సమస్యలు తొలగించబడతాయి. ఈ పరిహారం కొరకు ఈ రాశి వారు కనుక మరి 11 నల్ల గురువింద గింజలు తీసుకోవాలి. 11 నల్ల గురువింద గింజలు ఈ రాశి వారు మరి చేత్తో పట్టుకొని ఇంట్లో సభ్యులందరికీ కూడా ఆ గురువింద గింజలతోటి గడియారములు దిశ తిరిగేటటువంటి దిశగా 7 సార్లు, తర్వాత రివర్స్ దిశగా 7 సార్లు, అంటే మొత్తం 14 సార్లు ఇంట్లో వారి అందరికీ కూడా దిష్టి తీయాలి. తీసిన తర్వాత మీరు ఆ యొక్క 11 గురవింద గింజలను తీసుకొని వెళ్ళి ఇంటి నుండి మరి దక్షిణ దిక్కు వైపు తీసుకొని వెళ్ళి చక్కగా మరి గొయ్యి తవ్వేసి మరి మట్టి కప్పేయాలి. 11 గొరవింద గింజలతోటి మట్టి కప్పేసిన తర్వాత ఒక వెనక్కి తిరిగి చూడకుండా మరి ఇంటికి వచ్చేయాలి. ఇలాంటి పరిహారం చేయటం ద్వారా ఈ యొక్క రాశి వారికి ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే ఇక తొలగించబడుతుంది. మీకున్నటువంటి అన్ని విషయాల్లో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. లక్కీ సంఖ్య 92, లక్కీ కలర్ పగడపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.